ఏ హీరోయిన్ అయినా లేడీ ఓరియంటెడ్ ఛాన్సులు అంత సులభంగా వదులుకోదు. కమర్షియల్ సినిమాలు 10 చేసినా సోలోగా ఒక్క సినిమాతో థియేటర్కి ఆడియన్స్ను రప్పించగలిగితే ఆ గౌరవం, గుర్తింపు వేరే లెవెల్లో ఉంటుంది. సరైన కథ పడితే బాక్స్ ఆఫీస్ను రూల్ చేయగల నటీమణులు చాలా మంది ఉన్నారు. అయితే అవకాశాలే అరుదుగా వస్తుంటాయి. మరి 2025లో అలాంటి భామలు టాలీవుడ్లో ఎలాంటి సక్సెస్లు అందుకున్నారంటే ఆ సినిమా ఫలితాలు ఏమాత్రం ఆశాజనకంగా కనిపించడం లేదు. 2 ఏళ్ల క్రితం స్వీటీ అనుష్క మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టితో ప్రేక్షకుల ముందుకొచ్చిన విషయం తెలిసిందే. కానీ ఆ సినిమా యావరేజ్గా ఆడింది. అరుంధతి తర్వాత ఆ రేంజ్ హిట్ కోసం అనుష్క ఎంతో కాలంగా ఎదురు చూస్తోంది. ఈ క్రమంలో మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టితో ఓ ప్రయత్నం చేసింది. కానీ అంచనాలు అందుకోలేదు. దీంతో అమ్మడికి మళ్లీ క్రిష్ లైన్లోకి వచ్చి ఘాటీ కథ చెప్పాడు. కొన్ని వాస్తవ సంఘటనల ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించాడు. ఈ ఏడాది భారీ అంచనాల మధ్య రిలీజ్ అయ్యింది. కానీ వాటిని అందుకోవడంలో విఫలమైంది. అలాగే మహానటి తర్వాత కీర్తి సురేష్ చాలా లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేసింది. కానీ ఏది బ్లాక్ బస్టర్ అవ్వలేదు. ఈ మధ్యనే రివాల్వర్ రీటా అంటూ మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమాపై అమ్మడు చాలా ఆశలు పెట్టుకుంది. కానీ నిరాశ తప్పలేదు. అంతకుముందు రిలీజ్ అయిన Raghuthatha, good luck Sakhi, Miss India చిత్రాలు నిరుత్సాహపరిచాయి. ఉమెన్ సెంట్రిక్ చిత్రాలతో తాను బ్రాండ్ అవ్వాలనుకుంది. కానీ ఆ రేంజ్ సక్సెస్లు మాత్రం మహానటి తర్వాత పడలేదు. ఇంకా మాలీవుడ్ బ్యూటీ అనుపమా పరమేశ్వర్ కూడా ఇటీవలే పరదాతో అలరించాలనుకుంది. కానీ ప్రేక్షకులు పెదవి విరిచేశారు. దీంతో కమర్షియల్ చిత్రాలకు ఇస్తున్న ప్రాధాన్యత ప్రేక్షకులకు లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు ఇవ్వడం లేదని అసంతృప్తి వ్యక్తం చేసింది. అలాగే మిల్క్ బ్యూటీ తమన్నా ఓదెలా 2తో సోలోగా సత్తా చాటుకుంది. సంపత్ నంది నిర్మించిన సినిమా కావడంతో సంథింగ్ ఉంటుందనే అంచనాలతోనే రిలీజ్ అయింది. కానీ కంటెంట్ ప్రేక్షకులు కనెక్ట్ అవ్వలేదు. రెగ్యులర్ చిత్రంగానే ఉందన్న విమర్శ వ్యక్తమైంది. అలా 2025లో రిలీజ్ అయిన లేడీ ఓరియంటెడ్ చిత్రాలు ఏమాత్రం ఆశాజనకంగా కనిపించడం లేదు.